ఇగో లచ్చవ్వ, మీరు పనికొచ్చిన రోజేమో నాకేమనిపిత్తలేదు, మీరు పనికి రాని రోజే ఒక్కదానికి బెంగటిల్లినట్టు అయితది.
అక్క, మాకు తెలిసిన మా బావున్నాడు, రేపు తీసుకొత్తది.
చూడ్డానికి మనిషి మంచిగున్నాడు.
ఎందరిలోని చూసా కానీ ఒకడే మన్మధుడు, 20 ఏళ్ళుగా ఎప్పుడు ఎరుగని ఇతడే నా ప్రియుడు.
నీకోసం టిఫిన్ చేసి తీసుకొచ్చిన, ఇదిగో.
అయ్యో కొంచెం వెనుక జారు. అయ్యో ఇట్లా చేసినావు సీత.
చూసినవా అనే మనం అడిగితే సప్పుడు చేయలేదు, ఇప్పుడు సీతా సీత అని కలవరిస్తాడు. వాళ్ళిద్దరు కలిసి ఉంటే అదే సంతోషం మనకు, అంతే కదా.
కొంటి తుమ్మిదొచ్చింది, జుంటి తేనె కోరింది.
అమ్మా, నేను నిన్నే నమ్ముకొనున్నా. నా ఒంటరి జీవితానికి ఒక తోడు కల్పిస్తావని ఆశతో ఎదురుచూస్తున్నా. నిన్న నేను అడ్డం పడ్డప్పుడు ఆయన పరుగు పరుగునొచ్చి నన్ను లేపిండు. అది నేను అడ్డం పడ్డందుకు లేపిండా, లేకపోతే నేను ఆయన మనసులో పడ్డందుకు లేపిండో నాకు అర్థమైతలేదు. ఆయన మనసు నువ్వే మార్చాలి తల్లి.
పటేలావా, పటేలా, పటేలా.
ఎవరు? నువ్వు రాజు కదా?
అవునమ్మా,
ఏంటి ఇట్లా వచ్చినావు?
మా లచ్చక్క ఒక 2000 అడిగితే మీ దగ్గరకు పొమ్మన్నదమ్మా.
2000 ఎందుకు?
నాది బండి ఖరాబ్ అయింది ఆటో, ఆమెను అడిగితే లేవన్నది, మీ దగ్గర అడుక్కోమన్నది.
సరే ఉండు తీసుకొత్తా.
సరే అవ్వ, నేను పోయేస్తావా?
ఇగో రాజు, నీ నెంబర్ ఒకసారి ఇవ్వా.
సరే అవ్వ, రాసుకోండి, తీసుకోండి. 9000 44 9620.
9000 44.
నేను పోయేస్తావా?
సరే, ఏదైనా అవసరం ఉంటే ఫోన్ చేస్తా.
సరే అవ్వ, నేను పోయేస్తావా?
కాముడా కాముడా వల్ల ఉల్లి కాముడా.
ఉల్లి కాముడా వల్ల
అవునే చెల్లె, రాజమణి మొగడుండంగా ఈ ఊరన్న ఉంచుకుందట, ఆ ఊరన్న ఉంచుకుందట.
ఏందే?
మళ్ళీ అట్లా పోయింది కాకుండా కన్నా ఇంటెనక బుచ్చిగా లేడా వాడిని ఉంచుకుందట.
ఆ,
వీడు పోయి దానికి అలవాటు అయినట. వీడమ్మ వీడికో పెళ్ళ ఉండగా మళ్ళక్క దానికి అలవాటు అయిండు.
పాపం పాడవాడ, మంది పాడగాని గిట్ల పాడైతారేమే.
ఏమో పాడాయి పోరగాళ్ళు దొరుకుతలేరు. మంది ఎడితే వీళ్ళు ఒక్కొక్కరు ఇద్దరు ఇద్దరు ఉంచుకుంటారు, ముగ్గురు ముగ్గురు ఉంచుకుంటారు. ఏం తెలుగులో ఏందో ఉన్నదా
లోకం అందుకే మునిగిపోతది అక్క.
ఉన్నదంతా అడ్జస్ట్ అయితలేరు.
ఆ
ఇది పెళ్ళం గింత పంచుకున్నాక మళ్ళీ దాని పడిపోతాను. వీని మోకం పాడు పడేసి.
పెళ్ళం మంచిగా ఉంటేనే అది ఎటు పోతుందో తెలియక బయట వాళ్ళకి అడిగిపోతారు.
ఇంకా వాడు పోయేది మోక ఇంకా ఇంకో అన్నీ చేసుకొని పోతాడట.
ఇలా పాపం పాడవాడ
ఇంకా పొద్దుకు పోయేటప్పుడు కళ్ళు కొట్ట పోతాడట వాడు బుచ్చిగాడు.
దానికోసమా?
ఆ
ఏ స్వప్నలోకాల సౌందర్య రాశి నా ముందుకొచ్చింది కనువిందు చేసి. ఏ నీలి మేఘాల సౌధాలు విడిచి ఈ నేల నడిచింది ఆ మెరుపు వచ్చి.
అవునే అక్క, గా రామక్క లేదు, దాని బిడ్డ కాడ ఏం నెల్లాట
ఏం చెల్లె? అయ్యా ఏంది పాపం లగ్గం కాలే కాదే?
కాలేదు, గిట్ల పాడైన పోరగాళ్ళు కూడా.
ఓ దేవుడా,
ఇలా కళ్ళు మండ.
ఇక 7 నెలల దాకా కడుపు ఎందుకు ఉంచిరని చెప్పన్నా చెల్లె.
ఆ
3 నెలలకు 2 నెలలకు తీస్తే వాని పేరు చెప్పరాదా అని. ఇప్పుడైతే కడుపు తీయరాదు కదా, అందుకే అట్లుంచి వాని ఇంట్లో తోలుదామని చూస్తారు కావచ్చు.
అంతే ఉన్నట్టున్నదే, పెళ్లి చేయక అట్లా పంపిద్దామని చూస్తారేమో.
మరి తల్లి కన్నా తెలియదా?
ఏ తండ్రికి కూడా లేదు దరిద్రపు.
కలు కలు.
ఆగో PATELAMMA వస్తుంది, చెప్పిన పట్టు మునుము మళ్ళీ తిడుతుంది.
బాబు కానీ మళ్ళీ ఏమన్నా అన్నా అంటే
అవో అక్క, సద్దులు మాకేనా? ఇంటికాడ చెప్తే మేమన్నా పట్టుకొచ్చుకోపోతుండా?
అయ్యో మీకోసం కాదే,
మరి ఎవరి కోసం అక్క?
అది
ఇంకా వాళ్ళ కోసం తెస్తుంది, మా బావ కోసం పట్టుకొచ్చింది కావచ్చు.
అవును, ఆయన ఒక్కడు వండుకొని తినడు కదా, అందుకే నేను వండుకొని తీసుకొచ్చిన. అవును, కనిపిత్తలేడు, రాలేదా?
నేను రాంగా ఇంటికాడనే ఉన్నాడు అక్క, అత్తాడు కావచ్చు. ఇక రాడా ఇక తినడా? ఓ ఫోర్ పట్టే
అవును, నిన్నొచ్చిన జలజ రాలేదు,
జయజ వాళ్ళ చిన్న ఆయన మచ్చక లేడాట, ఊరికి పోయింది. ఇగో ఈ రాధికను పట్టుకొని వచ్చిన.
మంచి చేస్తుందా పని?
ఏ మంచిగా చేస్తుంది అక్క, పొల్ల రావే.
సరే సరే, కానీ.
అబ్బో చూసినవా చెల్లె, ఒడ్డొడ్డు కళ్ళ తిరిగి ఎట్లా చూస్తాను మా బావ కోసం.
మస్తు వెతుకుతాంది అక్కు.
అగో ప్రేమ వాళ్ళ ప్రేమ చల్లగుండా చిలక గోరెంక లెక్క ఉన్నారు వాళ్ళు.
నీ మీద నాకు ఇదయో అందం నే దాచలేను పదయో. గిజిగాడి గిచ్చుళ్ళాయే చలిగాలి చిచ్చాయే చేయించు తొలి మర్యాద.
ఏ లచ్చరావు పని చేస్తారా ముచ్చట పెడతారా?
అవో ఇక వచ్చినావా పాటేలు చెప్పడానికి?
గట్లన పడితే నీ పటేల్ కాదు ఏంది?
ఏ నువ్వు పాటేలువే, పాటేలువేనే ఇక్కడ పనులు పెట్టించింది. నీకు భూమి లేదా జాగలేదా? ఏదో కర్మ తక్కువ ఇక్కడ పని చేస్తాను.
అగో ఇప్పటిదాకా ఎటు పోయినావు?
ఏ కాలు బాయి దాకా వేస్తానా
వేరే వాళ్ళ బైకాడికి పోవద్దని చెప్పినా కదా.
అంటే నేను పని చేసినాను పోలే. మనకు దోమకట్ట రోగం వచ్చింది కదా, వాళ్ళకు కూడా వచ్చిందట. మరి వాళ్ళు ఏం మందు కొట్టరో తెలుసు కదా అనిపోయినా.
ఓ అదే, సరేరా అన్నం తిందు.
అయ్యో నేను అన్నం తిన్నా పొద్దుగాలనే.
అన్నం తిన్నావా? ఎవరు పెట్టిర్రు?
లచ్చవే పొలం కాడికి రాగా నాకు బాక్స్ ఇచ్చొచ్చింది.
అదే ఏమైందక్క?
ఏం లేదు, కంట్లో నలుసు పడింది.
నాకు మా తెలుసు అక్క, నేను పొద్దుగాల బువ్విచ్చి వచ్చిందనే కదా నీకు కోపం. అయితే అక్క రేపడుతుంది ఏం పెట్టమ్మా బావకు, అన్ని నువ్వే పెట్టుకో.
అగో ఏమైంది?
అమ్మా ఏం లేదు, జారిన.
నువ్వు గిటెందుకు వస్తాను నాంబడి?
అంటే నీకోసం స్పెషల్గా వండి సర్ది తీసుకొచ్చిన, అన్నం తినరాదు?
తిన్నా అని చెప్పిన కదా, మళ్ళీ ఏంది?
అప్పుడెప్పుడో తిన్నావు, ఇప్పుడు నా కోసం బుక్కడంత తినరాదు?
సరే సరే, దా ఆ నీడకురా తింటా.
చూసినావా అక్క, ఈయనేమో తిననని సంసారం లెక్క అన్నాడు, ఆడికి పోయి తింటాండు.
అయితే తీయరాదు చెల్లె, ప్రేమ కొద్ది వంట చేసుకొచ్చినట్టున్నది ఆమె, బతిలాడినట్టున్నది. ఓ బుక్క తింటాను కావచ్చు, తిననీయ రాదు. ఏమో దానికి ఇంతగానో కుళ్ళుకోబడుతుంది. పట్టు.
అగో ఆయన ఒక్కడ తింటుండు గాని నన్ను తిన్నవా అంటలేడు, తింటావా అంటలేడు. బర్రె లెక్క ఆయనే తింటుండు. ఇంత ప్రేమగా అండుకొచ్చిన కదా, మంచిగుందంటలేడు, చెడ్డగుందంటలేడు. నన్ను ఒక బుక్క తినిపియమంటే తినిపిద్దు కదా, లేకపోతే నాకు ఒక బుక్క పెడితే తిందు కదా. ఎప్పుడు అర్థమవుతుందో ఏమో. చిన్నగా తినొచ్చు కదా. చాలా ఇంకొంచెం పెట్టనా? కొంచెం తినొచ్చు కదా.
అక్క వాళ్ళు కనబడతలేరు, ఎటు పోయిందిలే?
ఏందే వత్తవో వచ్చుతీ, వత్తవో వచ్చుతీ.
అంటే ఎస్.
ఏం వత్తడానికి పోయిండే?
కారంట వత్తవేండ పిసమకోదానా గద్దెలు కదా ఇద్దరు వచ్చిర్రు.
నాకు అర్థమైంది.
ఏం అర్థమైంది? అర్థమైంది కదా, వంగి వరిగాలు.
ఒకరి ఆకలి పాడైతుంది, నీడ పోయి తిందాం పా. వచ్చినాక వద్దాం.
పావే అక్క.
అయ్యో ఏమనుకున్నారు కదా, తొక్కేసుకొచ్చినావా నువ్వు కూడా?
ఇక గదే పచ్చడి ఉన్నది అక్క.
అయ్యో నాకు పొద్దు పోతుందని కూర వండలేమన్నా.
అగో అక్క
అన్నం తింటున్నారా అని?
తింటాను అక్క. కటు పోయి ఏం చేసిర్రు అక్క?
ఏం లేదే, అగో అంతగానో అన్నం వంటకత్తే ఇగో బలమిటికి గింత తిన్నాడు.
మరి మిగిలింది నువ్వు తిన్నావా?
అగో నేనెట్లా తింటనే?
ఆగో మూడు తిన్నాక మిగిలింది పెళ్ళం తినుడేనా?
అది ఉన్నదేనా?
మేమన్నా మొగుడు పెళ్ళాలమా తిననీకి?
అయ్యో ఇయ్యాల కాకపోతే రేపు గారే పెళ్ళమ్మోలు. ఇక నీకంటే ఇట్టవేనాయే. ఇక మరి మా బద్మాషి బావకి ఇట్ట ఉన్నదో లేదో బయట పడతలేడు. మొన్న నువ్వు అడ్డం పడితే ఇట్టం లేని పట్టుకున్నాడా?
ఏ ఊకోరాదుండే.
అయ్యో నీ సిగ్గు చల్లగుండను. అయితే గానక్క ఒక ముచ్చట అడుగుతా. అయితే గాని ఏడదాకా వచ్చింది మీ వారం? కక్కల గుంతరాక వచ్చిందా?
ఏ ఏం లేదే, కక్కలు గుణితమైంది, వాళ్ళు కూడా మొదలు కాలే, ఏ ముచ్చట లేదు.
అయ్యో నీ పలికిచ్చి రాపియపేను
ఏంది ఏమో మాట్లాడుతున్నావు? ఛీ, నిన్ను పిచ్చి పిచ్చి మాట్లాడుతుంది.
నిజమే కదక్క.
అక్క.
ఏ మీరంతా పిస పిస చేస్తున్నారు, నేను పోతా.
ఆగక్క, నన్ను గిచ్చుడు కాదక్క,
అరే
ఈ గిచ్చుడేందో భావనకిచ్చక్క.
హే అంత పిస పిస మాట్లాడుతున్నారేంది?
మరి మిగిలింది నువ్వు తిన్నావా?
అగో నేనెట్లా తింటనే?
ఆగో మూడు తిన్నాక మిగిలింది పెళ్ళం తినుడేనా?
అది ఉన్నదేనా?
మేమన్నా మొగుడు పెళ్ళాలమా తిననీకి?
అయ్యో ఇయ్యాల కాకపోతే రేపు గారే పెళ్ళమ్మోలు. అయితే గాని ఏడదాకా వచ్చింది మీ వారం? కక్కల గుంతరాక వచ్చిందా?
అయ్యో నీ పలికిచ్చి రాపియపేను.
ఏంది ఏమో మాట్లాడుతున్నావు? ఏడి మనిషి కనబడతలేడు. ఉన్నావా? ఏమని పిలవాలి? పటేలని. ఓ పటేలా, ఓ పటేలా,
ఏంది?
మొహం కడుక్కున్నావా?
కడుక్కోలే.
జప్పన మొహం కడుక్కొని చాయ్ తాగుదూరా. చాయ్ తాగి బూజు దులుపుతూ అత్తావు కదా.
సరే ఏ వస్తా.
ఏంది ఈ మనిషి ఇంకా అత్తలేడు? సరే వచ్చే వరకు తానమైనా చేసుంటా. వచ్చినవా? నువ్వు రావడం లేట్ అవుతుందేమో అని స్నానం చేసిన.
పర్వాలేదు, స్నానం చేసినాక కూడా బూజు దులుపుకోవచ్చులే.
సరే దులుపుదామా మరి?
నువ్వు వచ్చిందాను కదా దులుపుడే.
సరే దులుపు మరి.
సరే చీపురు రేపు మరి.
ఇదా ఇంత చిన్నగా ఉన్నది ఎట్లా దులిపత్తది?
స్టూలో కుర్చీ వేసుకొని దులుపుతా.
అయ్యో, మరి దులపకపోయాను నేనెందుకు?
అయ్యో, నేను దులిపేటప్పుడు అడ్డం పడితే ఎవరుంటారు పట్టుకోవడానికి? అందుకే నేను రమ్మన్నా.
అట్లనా?